ఇద్దరు ముగ్గురు బైక్ వాళ్ళు కింద పడ్డారంట. మరి మీరు ఏమైనా హెచ్చరికలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు?
ఆల్రెడీ పోలీస్ వాళ్ళు వచ్చి బ్యారికేడ్లు వేసారు.
ఉం.
ఆ ట్రాఫిక్ వాళ్ళు, లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా వచ్చి చెప్తారు. సార్ కూడా వచ్చి చెప్పారు. ఇప్పుడు ఆ పిల్లలు అయినా కూడా ముందుకు వచ్చి చెప్తారు. వాళ్ళకి ఇక్కడికి వెళ్ళి కూడా హెచ్చరిక చెప్తున్నా కూడా వాళ్ళు వినకుండా అట్నే వస్తారు.
ఉం.
నిన్న బైక్ కూడా కొట్టుకుపోతుంటే లారీ వాళ్ళు కాపాడారు.
ఉం. మరి ఈ ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందంట, మరి ఎంతవరకు ఫ్లైఓవర్ వేయకపోవడం కారణం?
ఈ ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని ఫైవ్ ఇయర్స్ నుంచి చెప్తున్నారు సార్ ఇది. కానీ ఇంతవరకు ఏ శాంక్షన్ లేదు, ఏం చేస్తలేరు.
ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బందా?
ప్రతి సంవత్సరం ఇట్నే అవుతుంది. ఎవరు స్కూల్ పిల్లలు వస్తారు ఇట్లకెళ్ళి, మజీద్పురం పిల్లలు వస్తారు, గవర్నమెంట్ స్కూల్కి వస్తారు.
ఆహా.
వాళ్ళు వాళ్ళు కూడా బంద్ అవుతారు. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి నడిచిపోతుంది. ఇది ఇది రాబట్టి కూడా ఇరవై రోజుల నుంచి ఇట్నే వస్తుంది.
ఈ రోడ్డు మీ
ఇది
ఈ రోడ్డు మీద ఎన్ని గ్రామాలు ఉంటాయి, ఎక్కడ దాకా? ఆ,
ఇక్కడికి వెళ్ళి ఇబ్రాహీంపట్నం, మన దండం, మంచ, మైలారం, మంచాల, మజీద్పురం, ఆ రూట్లో ఇట్లా అన్నీ ఇదే రూట్లో పోతారు అంతా.
మంచాలు అంటే ఇరవై నాలుగు గంటలు రాకపోకలు నడుస్తూనే ఉంటాయి, పెద్ద వాహనాలు చిన్న వాహనాలన్నీ.
నడుస్తుంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్. రాత్రిపూట లారీలు ఇట్లా అన్నీ పోతుంటాయి, అన్నీ పోతాయి, బండ్లు పోతాయి.
ఆ.
వాళ్ళకి తెలియదు చాలా మటుకు. ఇప్పుడు పోలీసు వాళ్ళు హెచ్చరిక వల్ల కొంతమంది సేఫ్గా ఇంటికి చేరుతారు.
మరి ఈ ఫ్లైఓవర్ వేయకపోవడానికి కారణం మీరు ఎన్నిసార్లు పిటిషన్ ఇచ్చారు?
చాలాసార్లు చేసాం. ఇంతకుముందు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కూడా వచ్చి దీన్ని శాంక్షన్ చేశారు.
ఉమ్.
మళ్ళీ చేసిన అన్నారు, ఫండ్ ఇంకా రిలీజ్ కాలే అని చెప్పారు. మళ్ళీ మాకు
ఉమ్. ఎంఆర్ఓకి ఏమైనా ఇచ్చారా?
ఇచ్చిన ఎంఆర్ఓ సార్ కూడా చెప్తే ఎంఆర్ఓ సార్ కూడా ఒకసారి రెండు సార్లు వచ్చి చూసిపోయారు. ఇది పంచాయతీ సెక్రటరీ గారు వాళ్ళందరూ వచ్చి చూపించి వెళ్ళిపోయారు.
రెవెన్యూ
ఇది
జనాలు జనాలు జలవనరుల శాఖ వాళ్ళు
వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పారు.
ఏమైనా హెచ్చరిక బోర్డులు పెట్టారు ఇక్కడ వాళ్ళు?
వాళ్ళు ఇంతవరకు ఏం పెట్టలేదు సార్. కాకపోతే పోలీస్ వాళ్ళకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు వాళ్ళే వస్తారు.
ఆ. గ్రామ పంచాయతీ అధికారులు ఏమైనా పాల్గొన్నారా ఇక్కడ అవతలకి ఇవతలకి పోవద్దు అని చెప్పేసి అధికారులు ఏమైనా పెట్టారు ఇక్కడ?
వాళ్ళైతే చెప్తారు. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా వచ్చి ఒకసారి చెప్పిపోతారు. ఆ బ్యారికేడ్లు వాళ్ళకి ఒకసారి వేస్తారు పోలీసు వాళ్ళు రాకముందు.
ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎట్లా పోతుందని తెలియదు కదా. ఒకసారి చిన్నగా అయితే ఒకసారి స్పీడ్ అయిపోతుంది వాటర్. ఇప్పుడు చాలా స్పీడ్ అయిపోయింది. ఇప్పుడు కరోనా టైంలో వచ్చినట్టు వస్తుంది ఇప్పుడు మళ్ళీ.
ఉమ్.
ఇంతకుముందుకే ముగ్గురు కొట్టుకొని చనిపోయారు కదా ఇక్కడ లష్కర్ రోడ్ దగ్గర.
అదే కారుతోనే కారుతోనే సార్, ఇంత డేంజర్గా ఉన్నా కూడా పబ్లిక్ వచ్చి లోపల వాటర్లో దిగిపోతున్నారు.
అదే అదే కార్
దానికి హెచ్చరికలు లాంటి బోర్డులు లేవని చెప్పేసి వాళ్ళకి తెలియదా?
లేవు లేవు సార్. నైట్ పూట అయితే ఇబ్బంది అయితే ఒక లైట్ కట్టాలి ఇక్కడ, ఇవన్నీ ఉండాలి.
ఉమ్.
లే నైట్ చాలా మంది ఇట్నే వెళ్ళిపోతారు, కార్లు వస్తూనే ఉంటాయి. నీల్కంఠ విద్యాపీఠ స్కూల్ ఉంది ఇక్కడ. ఆ స్కూల్ వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ దూరం ఉంటారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎక్కించుకోవడానికి వస్తారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఆ కార్లు కూడా చాలా మటుకు అక్కడ జరుగుతున్నాయి, కొట్టుకుపోతున్నాయి. స్పీడ్ ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు ఈ వే- రెండో మార్గం లేదా ఈ పోవడానికి?
ఇంకా లేదు సార్. ఇంకా ఇంకోటి మెట్టు దగ్గరికి వెళ్ళి ఉంది కానీ అది మెట్టు కూడా స్పీడ్ వస్తుందట కదా,
అదే రాంగ్ లాంగ్ అయిపోతుంది అది.
లాంగ్ అయిపోతుంది అది, చాలా లాంగ్.
ఆ, లాంగ్ అయిపో ఆ,
ఇది హైవే రోడ్కి అయితే ఇక్కడి నుంచి దగ్గర కదా సార్. ఇది
అవును.
వార్డెన్ సార్ కూడా ఈ వాటర్ ప్రవాహానికి కొట్టుకొని పోయి ఆయన బైక్ కొట్టుకొని పోయి ఆయన కూడా కొట్టుకుపోతే మేము కాపాడినాం, తీసుకొచ్చినాం.
ఆ. ఉమ్.
ఇది ఇట్నే ఉంటే మేము నెక్స్ట్ టైం దీన్ని ధర్నా చేయవలసి వస్తుంది.
ఆ.
ఇప్పుడు ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని ఇమీడియట్లీ ఏపీయాలని కోరుతున్నాం మేము.
ఉమ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ దీనికి ఇమీడియట్గా చేపియాలని చెప్పి కోరుతున్నాం.
అంటే ఎన్ని ఊర్ల వాళ్ళు ధర్నా వల్ల పాల్గొన్నారని చెప్పేసి మీరు ఏమైనా చె-
మజీద్పురం బాటసింగారం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పాల్గొంటారు సార్. ఇట్నే దీంతో చాలా ఇబ్బంది అయిపోతుంది. అది ఈ రాకపోకలు మొత్తం బంద్ అయిపోతాయి వాళ్ళకి మాకు.
ఉమ్. మరి నిన్న మొన్న కొట్టుకపోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళు సేఫ్గా చేయించినాం సార్, వాళ్ళు బయటకు వచ్చారు, సేఫే ఉన్నారు వాళ్ళు, సేఫ్.
ఆ, సేఫే ఉన్నారు. మరి నైట్ పూట మీరు ఇక్కడ ఉండలేరు కదా, మరి వాళ్ళు వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి దారి తెలియదు కదా.
నైట్ పూట ఓన్లీ బ్యారికేడ్స్ వేసి వెళ్ళిపోతారు.
ఆ,
నైట్ పూట ఎవరు కావాలని ఇంత ముందుకు కంపేసేది, ఇప్పుడు ఆ కంప కూడా వేయలే.
ఆ,
ఈసారి ఈ రోజు వేయాలని చెప్పి పోలీస్ వాళ్ళకు కూడా చెప్పినాం మేము, వాళ్ళు చేస్తున్నారు సార్.
ఉమ్.
అది అబ్దుల్లాపూర్ మెట్ పిఎస్ వాళ్ళు.
ఇది అబ్దుల్లాపూర్ మెట్ పిఎస్ వాళ్ళు.